గోంగూర అండ్ పచ్చి రొయ్యలు వండుతున్నా. ముందు గోంగూర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కుక్కర్లో టూ విజిల్స్ ఉడకబెట్టా. దాన్ని మెత్తగా రుబ్బుకొని ఫస్ట్ ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేగాక రొయ్యలు వేసి బాగా వేగిన తర్వాత అందులో ఉడకబెట్టిన గోంగూర వేసి అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం జీలకర్ర పొడి వేసి బాగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇది దగ్గర ఉడికాక గోంగూర ఎండ్రాయిల కర్రీ రెడీ అవుతుంది. మేకకాళ్ళు ఎగురుండ ఫస్ట్ కుక్కర్లో సిక్స్ విజిల్స్ ఉడకబెట్టే కాళ్ళని. తర్వాత ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులో కాళ్ళు వేసి ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కొబ్బరి వేసి బాగా వేగిన తర్వాత కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికిపోయింది. మేక కాళ్ళ కర్రీ రెడీ. చేపల ఇగురు చేసా. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీల కొంచెం గరం మసాలా వేసి బాగా వేగాక చేప ముక్కలు వేసా. ఇందులో కొంచెం వాటర్ పోసి దగ్గర ఉడికాక చేపల ఇగురు రెడీ అవుతుంది. రొయ్యలు ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ ఆనియన్స్ వేగిన తర్వాత రొయ్యలు వేసి అవి కూడా బాగా వేగాక ఇందులో ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కాజు పేస్ట్ వేస్తా. ఇది బాగా దగ్గరికి వేగిపోయాక రొయ్యల ఫ్రై రెడీ అవుతుంది. ఇందులో ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేస్తాం. మేకకాళ్ళ ఇగురు, రొయ్యల ఫ్రై, చేపల ఇగురు, గోంగూర రొయ్యలు.
చేపల ఇగురు, రొయ్యల ఫ్రై, మేకకాళ్ళు ఇగురు, రొయ్యలు గోంగూర.